బయలుదేరిన తర్వాత కొంతసేపట్లో నా ఫ్రెండ్స్కి చెప్పాను నేను ఇట్లా వెళ్తున్నానని. తర్వాత చీకటి పడే లోపు నేను ఈ కాలిఫోర్నియా దాటాలి అనేది నా ఎయిమ్ అనమాట. ఫస్ట్ డే నేను కాలిఫోర్నియా క్రాస్ చేసేయాలి. I don't want to stop in California. Tesla charging పెట్టుకుని ఇంకా బయలుదేరిపోయాను. ఇంకా డీటెయిల్డ్గా నేను వీడియోస్ ఏమీ చేయట్లేదు, చిన్న చిన్న షార్ట్స్లోనే నేను చెప్తున్నాను. దారి అయితే ఏమీ కనపడట్లేదు, చాలా రిస్కీగా భయం వేసింది ఇక్కడైతే అసలు. కొంచెం ఆ మసక మసకలోనే డ్రైవ్ చేస్తూ ఉంటే ఆ ఎదురుగుండా ఒక వెహికల్ కనిపించింది, అదైతే ట్రక్ అని అనిపించింది నాకు. ఇక స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ అది ఎంత స్పీడ్లో వెళ్తే అంతే స్పీడ్లో దాని వెనకమాలే ఆసరా తీసుకుని అలా సేఫ్గా డ్రైవ్ చేద్దామని వెనకమాలే ఫాలో అయిపోయాను కొంత దూరం. ఈ ఎడారిలో అదృష్టవశాత్తు నా కార్ ఫుల్ ఛార్జింగ్గా ఉంది. ఇక్కడ ఎక్కడన్నా ఆగిందంటే అసలు దిక్కులేదనమాట. 1 అవర్ ఈ ఎడారిలో డ్రైవ్ చేస్తే ఇంకా కాలిఫోర్నియా దాటి నవేడాలోకి వెళ్ళిపోతాము. కానీ ఎక్కడ స్టే అవుతాను అనేది ఇంకా ఏం డిసైడ్ చేయలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి. ఇదిగో సిటీ అయితే ఎంటర్ అయిపోయాను.